హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to New Look Telugu Sarees. ఇది వచ్చేసి మన కొత్త ఛానల్ అండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి పెళ్లి సీజన్ కంటిన్యూ అవుతుంది. పెళ్లి season last four five four five videos నుంచి మీకు పెళ్లి సీజన్ అప్డేట్స్ ఇస్తూనే ఉన్నా. అండ్ ఇప్పుడు కూడా ఈ రోజు వీడియోలో కూడా కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త కొత్త బార్డర్స్ అండ్ కొత్త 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 చీరలు అయితే వచ్చేసాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ సింగిల్ శారీ ప్రైస్ అయితే చెప్తున్నాం. అండ్ ఒక్క చీర కూడా మన దగ్గర ఆర్డర్ చేయొచ్చు. అండ్ బల్క్లో మీకు కలర్ చార్ట్ కావాలనుకుంటే ఆ వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. And total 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 offer prices అయితే తీసుకొచ్చేసాం. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది దీంట్లో కూడా మనకి లిమిటెడ్ కలర్ చార్ట్ అయితే చూపించేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
పన్నెండు వందలకి రెండు, ఆరు వందలకి ఒకటి,
అండ్ చూడొచ్చు మనకి ట్వెల్వ్ హండ్రెడ్కి మనకి two saris. And single sari తీసుకుంటే కేవలం ఆరు వందల రూపాయలకి చూడండి మనకి మొత్తం పార్టీ వేర్ స్టోన్ శారీస్ అయితే దొరుకుతున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. టోటల్ టోటల్ ట్రెండింగ్ శారీస్, టోటల్ మనకి ట్రెండింగ్ శారీస్. అండ్ లోపల వచ్చేసి మనకి టోటల్ ఒరిజినల్ మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు రజ్వాడి శారీస్ మీరు ఇన్స్టాగ్రామ్లో చూడొచ్చు, ఎక్కడైనా సరే వైరల్ అవుతున్నాయి. అండ్ ఇందులో కూడా చూడండి ఆల్ ఓవర్ మనకి ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూడండి కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు రజ్వాడి శారీస్ అంటే చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ చూడొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
ఎనిమిది వందల యాభై,
అండ్ చూడొచ్చు కేవలం ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై రూపాయలకి రజ్వాడి శారీస్. మీకు నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇంకా చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ చూడండి, అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి జిమ్మిచ్చు జిమ్మిచ్చు శారీస్ కూడా ఇప్పుడు చాలా అంటే చాలా డిమాండ్ నడుస్తుంది చూడండి. టోటల్ మనకి అండ్ చూడండి అండ్ చూడండి టోటల్ మనకి శారీ మొత్తం బార్డర్ వచ్చేసి అండ్ చూడండి మోతీ వర్క్ వచ్చేసి మో టోటల్ పల్ వర్క్ వచ్చేసి. అండ్ మధ్యలో వచ్చేసి మనకి బుట్టీస్ అయితే వస్తాయి చూడండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది, షైనింగ్ కూడా. అండ్ రియాలిటీలో శారీస్ బాగుంటాయి కాబట్టి compulsory New Look Suit and Sarees అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే చాలా బాగుంటాయి. అండ్ చూడొచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇలా వచ్చేసి అండ్ దీనికి సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ సేమ్ ఫ్యాబ్రిక్ పైన మనకి బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. అండ్ చూడొచ్చు బ్లౌజ్ పైన కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసి. అండ్ చూడొచ్చు కట్ వర్క్ బార్డర్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి, లిమిటెడ్ కలర్స్ అయితే చూపించేస్తున్నాం. అండ్ చూడొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ అండ్ చూడొచ్చు కేవలం ఒక వెయ్యి వెయ్యి రూపాయలకి చూడండి మనకి జిమ్మిచ్చు శారీస్ అయితే దొరుకుతున్నాయి.
థౌజండ్.
అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ఇంకా చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిమాండ్ నడుస్తుంది చూడొచ్చు. అండ్ చూడండి ఆల్ ఓవర్ మనకి శారీకి లైన్స్ వచ్చేసి అండ్ కింద వచ్చేసి చూడండి sequence zari border, cut work border అయితే వస్తుంది. అండ్ చూడొచ్చు ఆల్ ఓవర్ శారీ చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా మనకి ఇలా జాల్ వర్క్లో అయితే ఉంటుంది. అండ్ చూడొచ్చు. అండ్ ఇందులో కూడా మనకి సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ చూడండి, సపరేట్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా చూడండి. అండ్ ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. Total different colour chart, regular colour chart కాదు ఇది, అన్కామన్ కలర్ చార్ట్ అంటారు ఇవి. అండ్ చూడండి, అండ్ ఇందులో కూడా మనకి లిమిటెడ్ కలర్స్ మాత్రమే చూపించేస్తున్నాం. లిమిటెడ్ స్టాక్ కూడా ఉంది, తొందరగా ఆర్డర్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి వెయ్యి రూపాయలకే దొరుకుతుంది.
థౌజండ్.
అండ్ సింగిల్ శారీ ఒక్క చీర ప్రైస్ అయితే చెప్తున్నాం. అండ్ మీకు టోటల్ కలర్ చార్ట్ కావాలనుకున్నా మన దగ్గర ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ ఇంకా ఉన్నాయి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఈరోజు వీడియోలో. అండ్ పెళ్లి సీజన్ స్పెషల్ మనకి చూడొచ్చు. అండ్ చూడండి శారీస్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ బుట్టి వచ్చేసి మనకి ప్రింట్ కాదండి, వీవింగ్ స్టైల్లో వస్తాయి. అండ్ చూడండి టోటల్ మనకి వీవింగ్ స్టైల్లో వచ్చేస్తాయి. అండ్ చూడొచ్చు ఆల్ ఓవర్ బార్డర్ కూడా ఇప్పుడు గ్యాప్ బార్డర్లు చాలా డిమాండ్ నడుస్తుంది, ఆ ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసాం. అండ్ ఇందులో చూడొచ్చు మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి కింద హ్యాండ్స్కి బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి చూడొచ్చు. అండ్ కలర్స్ కూడా చూడండి. అండ్ ఇవి యూనిఫామ్ స్టైల్లో కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు కాబట్టి ఇందులో బల్క్లో కావాలనుకున్నా మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు, ఇది కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందల రూపాయలకి చూడండి మనకి చాలా మంచి శారీస్ అయితే దొరుకుతాయి.
Sixteen hundred.
అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకొక శారీ ఉంది చూడండి. అండ్ చూడొచ్చు, ఇది వచ్చేసి ఇంకొక క్లాత్ చూడొచ్చు, బర్బరీ క్లాత్ అంటారు కదా, బర్బరీ క్లాత్లో వచ్చేసి మనకి. అండ్ చూడండి బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది మనకి, జస్ట్ బార్డర్స్ ఒకటి చూడండి థ్రెడ్ వర్క్ వచ్చేసి మనకి టోటల్. అండ్ చూడొచ్చు శారీ మొత్తం మనకి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి. అండ్ చూడండి బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి, టోటల్ మనకి డెస్టీ చార్ట్ దీనిలో వచ్చేసి చూడండి మొత్తం మనకి చాలా బాగున్నాయి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. మన దగ్గర సింగిల్ శారీ కూడా all over India transport facility available ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి వెయ్యి రూపాయలే, థౌసండ్ రూపీస్లో సింగిల్ శారీ అయితే చెప్తున్నాం.
థౌజండ్.
అండ్ చూడండి ఇప్పుడు డబల్ షేడ్ శారీస్ కూడా ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ అందులో కూడా కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసాం. అండ్ బార్డర్లో చూడండి, బార్డర్లో మొత్తం మనకి సరోజ్కి స్టోన్ వచ్చేసి. అండ్ చూడొచ్చు ఆల్ ఓవర్ శారీలో మొత్తం మనకి స్టోన్ వర్క్. అండ్ చూడండి టోటల్ స్టోన్ వర్క్ వచ్చేసి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ చూడొచ్చు మనకి. అండ్ మిడిల్ పోర్షన్లో చూడండి మొత్తం మనకి ఇట్లా నీ వర్క్ అయితే మనకి స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ బార్డర్కి అయితే కంటిన్యూ ఉంటుంది మనకి డబల్ షేడ్లో చాలా బాగున్నాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి, కలర్స్ కూడా మనకి ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో అండ్ గిఫ్ట్ పర్పస్ కోసం కూడా ఇవి చాలా బాగుంటాయి చూడండి. ఫ్యాన్సీ బాక్స్ ప్యాకింగ్లో అయితే ఉన్నాయి ఇవి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది చూడొచ్చు. టోటల్ మనకి కొత్త కలర్ చార్ట్.
అండ్ చూడండి టోటల్ కొత్త కలర్ చార్ట్. అండ్ దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి టోటల్ మనకి హ్యాండ్ వర్క్ వచ్చేసి హ్యాండ్ వర్క్ బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు వందల యాభై రూపాయలకి చూడండి మనకి ఫ్యాన్సీ బాక్స్ ప్యాకింగ్తో సహా వస్తుంది కాబట్టి.
Fourteen fifty.
అండ్ నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయండి, చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. అండ్ అండ్ చూడండి ఇంకొక కొత్త ఫ్యాబ్రిక్తో అయితే తీసుకొచ్చేసాం చూడండి, విచిత్ర క్లాత్ పైన శారీస్ ఇప్పుడు కూడా ఇవి కూడా చాలా డిమాండ్ నడుస్తున్నాయి. అండ్ చూడొచ్చు బార్డర్లో మనకి వచ్చేసి మల్టీ థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ మిడిల్ పోర్షన్ అంతా చూడండి మొత్తం మనకి పళ్ళు పాటలో అయితే టోటల్ మనకి స్మాల్ బుట్టీస్లో కూడా చూడొచ్చు, మనకి టోటల్ ఎంబ్రాయిడింగ్ జరీ వర్క్ అయితే ఉంటుంది. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా మనకి టోటల్ చూడొచ్చు. అండ్ పళ్ళు పార్ట్ అండ్ మిడిల్లో కూడా చూడండి మనకి టోటల్ మనకి బుట్టీస్ అయితే ఉంటాయి. అండ్ బార్డర్స్ కూడా చూడండి, బార్డర్ అయితే కంటిన్యూగా ఉంటుంది. అండ్ చూడొచ్చు. అండ్ ఇందులో కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చూడండి. అండ్ టోటల్ డార్క్ చార్ట్లు అయితే తీసుకొచ్చేసాం ఇందులో. అండ్ బ్లౌజ్ కూడా చూడండి మనకి బ్యాక్ సైడ్ మనకి వర్క్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా బుటీస్ అయితే వస్తాయి. అండ్ చూడొచ్చు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూడొచ్చు ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు వందల యాభై రూపాయలకి చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. అండ్ గిఫ్ట్ బేస్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంకా లాస్ట్ వరకు చూడండి టోటల్ కొత్త కొత్త కాన్సెప్ట్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇంకొకటి చూడండి, అండ్ ఇది కూడా మనకి టోటల్ బుటిక్ శారీస్ కావాలనుకున్నా అవి కూడా ఉన్నాయి చూడొచ్చు. పళ్ళు పాటు చూడండి టోటల్ మనకి హ్యాండ్ వర్క్ వచ్చేసి బ్రష్ ప్రింట్, ఇదంతా బ్రష్ ప్రింట్ పైన మనకి హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ చూడండి పళ్ళు పాటు చాలా బాగుంది. అండ్ మిడిల్ పోర్షన్లో మనకి ఇలా ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వస్తాయి, దాంట్లో కూడా మనకి హ్యాండ్ వర్క్ అయితే ఉంది. అండ్ బార్డర్స్లో మనకి లైన్స్ అయితే ఉంటాయి చూడండి టూ సైడ్ మనకి. అండ్ చూడొచ్చు. అండ్ ఇందులో కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూడండి టోటల్ మనకి ఐస్ క్రీమ్ చాట్ అంటారు కదా, అలాంటి కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం చూడొచ్చు. ఫైవ్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి కదా, అండ్ మిస్ చేయకండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు ఇది కూడా మనకి కేవలం brush print with hand work saris కూడా ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందల రూపాయలకే.
Twelve hundred.
మీకు నచ్చిన కలర్ని టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే బెటర్. ఇందులో ఇలాంటి హ్యాండ్ వర్క్ శారీస్లో కూడా ఇంకా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇంకోటి చూడండి మనకి అండ్ బెనారసీ స్టైల్లో శారీస్ కావాలనుకున్న ఆ స్టైల్ ఆఫ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లైట్ వెయిట్లో అండ్ చూడండి లైట్ వెయిట్లో మనకి బెనారసీ పట్టు. అండ్ చూడండి ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. అండ్ పళ్ళులో కూడా మనకి జాల్ వచ్చేసి అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి టోటల్ జాల్ చూడండి టోటల్ జాల్. అండ్ టూ సైడ్ మనకి ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది దీనికి. అండ్ చూడొచ్చు చాలా బాగున్నాయి. అండ్ షైనింగ్ కూడా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి పెద్దది వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ బార్డర్ ఉంటుంది. అండ్ చూడొచ్చు మొత్తం బుటీస్లో వచ్చేసి. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. టోటల్ డార్క్ చార్ట్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడొచ్చు అండ్ ఇందులో కూడా సెలెక్టివ్ కలర్స్ మాత్రమే వేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు, ఇది కూడా మనకి కేవలం ఫోర్టీన్ హండ్రెడ్ పద్నాలుగు వందల రూపాయలకి చూడండి మనకి ఒక్క చీర కూడా ఆర్డర్ అయితే అవైలబుల్ ఉంది.
Fourteen hundred.
అండ్ కంపల్సరీ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. అండ్ చూడండి ఇప్పుడు వచ్చేసి మనకి ఫెండి క్లాత్లో కూడా కావాలనుకున్నా చూడొచ్చు, శారీస్ చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి పళ్ళు పాటలో టోటల్ మనకి చూడొచ్చు సీక్వెన్స్, వాటర్ సీక్వెన్స్లో వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బుటీస్లో కూడా చూడండి మనకి వాటర్ సీక్వెన్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇలాంటి శారీస్ కూడా చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి. అండ్ శారీస్ కూడా సింపుల్ సోబర్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా అంటే కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడండి కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రతిదానికి మనకి సపరేట్ బ్లౌజ్ అయితే వస్తాయి చూడొచ్చు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ స్టైల్లో వస్తాయి బ్లౌజెస్. అండ్ చూడండి కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ And చూడొచ్చు ఇది కూడా మనకి అండ్ ఫెండీ క్లాత్ పైన ఓన్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలకి చూడండి, చాలా తక్కువ ధరల్లో తక్కువ ధరల్లోనే మన వ్యూవర్స్కి అయితే ఇచ్చేస్తున్నాం.
Fourteen fifty.
మీకు నచ్చితే టిక్ మార్క్ చేయండి, సింగిల్ కలర్ కూడా మనం ఆర్డర్ చేయొచ్చు. అండ్ చూడొచ్చు నచ్చిన కలర్ని మీరు మిస్ చేయకండి, లిమిటెడ్ స్టాక్ ఉంటే. అండ్ ఇంకొకటి చూడండి మనకి అండ్ బనారసీలోనే మనకి ఇంకొకటి చూడండి, ఇందులో కూడా చాలా బాగున్నాయి. వచ్చేసి ఇప్పుడు రన్నింగ్ మోడల్స్ అన్నీ చూపించేస్తున్నాం మీకు. అండ్ పళ్ళు పాటు వచ్చేసి టోటల్ జాల్ వచ్చేసి చూడండి. అండ్ ఆల్ ఓవర్ శారీ పైన అండ్ చూడొచ్చు. అండ్ వీవింగ్లో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మీరు లైవ్ షాప్ విజిట్ చేశారంటే చాలా అంటే చాలా మీ లైవ్లో చూసారంటే ఇంకా బాగుంటాయి శారీస్ అని చూడొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చూడొచ్చు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి టోటల్ మనకి బుట్టీస్ అయితే వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చూడండి. అండ్ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. స్పెషల్ ప్రైజెస్ చెప్తున్నాం కదా, ఓన్లీ మన Newlook Telugu Sarees viewers కోసం మాత్రమే ఈ ప్రైజెస్. అండ్ చూడండి ఇందులో కూడా beautiful five to six colour chart, ప్రతి దాంట్లో మనకి లిమిటెడ్ కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాం. ఈ టైప్ ఈ స్టైల్లో మీకు బెనారసీ స్టైల్లో మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే మీరు షాప్ విజిట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ పద్దెనిమిది వందల రూపాయలకి చూడండి మంచి మంచి బెనారసి చీరలు అయితే దొరుకుతున్నాయి.
Eighteen hundred.
అండ్ మిస్ చేయకండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, లిమిటెడ్ ఆఫర్ అండి ఇవన్నీ పెళ్లి సీజన్లో. అండ్ ఇంకొకటి శారీ అయితే ఉంది అండ్ చూడొచ్చు టోటల్ న్యూ కాన్సెప్ట్స్, టోటల్ మనకి న్యూ కాన్సెప్ట్స్. ఇది చూడొచ్చు మనకి కాటన్, ఇప్పుడు కాటన్ శారీస్ కూడా చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. అండ్ చూడొచ్చు చూడొచ్చు మొత్తం మనకి ప్రింట్, ఇది వచ్చేసి మనకి టోటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి, పళ్ళు పాటలో అండ్ హైలైట్ వచ్చేసి బార్డర్, కింద బార్డర్ వచ్చేసి ఇది వచ్చేసి ఇది ప్రింట్ కాదండి మనకి చూడొచ్చు ఎంబ్రాయిడింగ్ వర్క్లో డిఫరెంట్ లుక్, డిఫరెంట్ లుక్ అయితే ఉంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ సపరేట్ వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి. అండ్ ఇప్పుడు కాటన్ శారీస్ అంటే డిస్ట్రిక్ట్ కస్టమర్స్ కూడా చాలా డిమాండ్ నడుస్తుంది. చూడొచ్చు ప్రింట్స్ చూడండి చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. అండ్ చూడొచ్చు కాటన్ శారీస్లో కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు కేవలం ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలకి చూడండి cotton sarees with separate blouse item అయితే దొరుకుతుంది.
Five fifty.
కంపల్సరీ ఈ ఐటమ్ కూడా మిస్ చేయకండి. అండ్ స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇంకా ఇంకొక మంచి శారీ ఉంది చూడండి. ఇప్పుడు పెళ్లి season special light weight fancy పట్టు, ఆ చీరలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అని చూడొచ్చు ఫ్యాన్సీ పట్టులో అని చూడండి total new sarees, fresh sarees అన్ని మీ ముందు దగ్గర తెచ్చాం. అని చూడండి ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి కింద మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది చూడండి, బ్లౌజ్ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, టోటల్ రిచ్ పళ్ళులో వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్. ఇలాంటి ఫ్యాన్సీ పట్టు శారీస్కి చాలా చాలా డిమాండ్ ఉంది. అండ్ ఇందులో కూడా మనకి different designs, different colour chart చూడండి. అండ్ చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ పెళ్లి సీజన్ స్పెషల్ ఇవన్నీ శారీస్ వచ్చేసి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు ఓన్లీ త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై రూపాయలకి చూడొచ్చు మనకి ఫ్యాన్సీ పట్టు చీరలు అయితే దొరుకుతున్నాయి.
Three fifty.
అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త వెరైటీ శారీస్ అన్నీ చూపించేసాం. అండ్ ఇవే కాదండి చూడొచ్చు మనకి మొత్తం డైలీ వేర్ చీరలు, డైలీ వేర్ శారీస్ కావాలనుకున్నా అండ్ ఆ వెరైటీ చూడొచ్చు మొత్తం మనకి డైలీ వేర్ శారీస్లో కూడా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ చూడండి ఇది కూడా చూడండి సాఫ్ట్, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. అని చూడొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అని చూడొచ్చు కేవలం మూడు వందల యాభై, మూడు వందల యాభై రూపాయలకి మన దగ్గర రఫ్ అండ్ టఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Three fifty.
అండ్ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా చూడండి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి అని చూడండి. అండ్ ఇది కూడా మనకి కేవలం త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై రూపాయలకి చూడండి. అండ్ ఇవే కాదు ఇంకా మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి అండ్ చూడొచ్చు. అండ్ థౌజండ్కి త్రీ వెరైటీస్ అవి ఆ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి అని చూడొచ్చు. టోటల్ ప్రతిరోజు మన దగ్గర పార్సల్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి కాబట్టి కంపల్సరీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో చూపించాం కదా టోటల్ మనకి బర్బరీ, టిష్యూ, ఫెండి, మనకి బెనారసి, ఆ లైట్ వెయిట్ పట్టు అలాంటి శారీస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.